అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఎవరైతే మహిళలు ఉన్నారో ఈ ఆడబిడ్డ నిధి ఏదైతే ఉందో దానికి డబ్బులు కేటాయించడం జరిగింది, డబ్బులు జమ చేయబోతున్నారు. ఆ వివరాలు అంటే వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. కొన్ని వీడియోస్ ఇక్కడ చేయం, అప్డేట్ వస్తుంది డైరెక్ట్, అక్కడ మీరు తెలుసుకుంటారు. కానీ ఖచ్చితంగా జాయిన్ అవ్వండి, షేర్ చేయండి వీడియో యొక్క. చూడండి, మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు నిన్ననే పథకాల గురించి మొత్తం ఒక బోర్డు మీద ఏం పథకాలు ఇచ్చాం, ఎంతెంత ఖర్చు పెడుతున్నాం, ఏమేమి వస్తున్నాయి, మనకి ఎంతెంత ఖర్చు వెళ్తుంది అన్నీ వివరించారు. ఏ పథకాలు ఇచ్చారు, వచ్చిన కాడి నుంచి పెన్షన్స్, అన్న క్యాంటీన్లు, తల్లికి వందనం, అలాగే ఏవైతే కొన్ని వీళ్ళు పెట్టారో ఇవన్నీ కూడా వివరించడం జరిగింది. అయితే ఏదైతే ఆడబిడ్డ నిధి ఉందో, అంటే మహిళలకు 18 సంవత్సరాల నుండి 60 అంటే 59 సంవత్సరాల వరకు, అంటే పెన్షన్ వచ్చే వరకు ఈ ఏజ్ ఉన్న మహిళలకి నెలకు 1500 వేస్తున్నారు. ఒకేసారి నెలకి నెలకి 1500 వేయాలంటే ప్రభుత్వానికి డబ్బులు ఎత్తుకోవడం ఎటు ఒకటి కష్టం కనుక ఒక పథకంలాగా ఒక 18,000 లాగా వారికి వేసేయడం జరుగుతుంది. జగన్ గారు వైఎస్ఆర్ చేయూతని, ఈబీసీ నేస్తామని, కాపు నేస్తామని, ఇలా 3 పథకాలు కాపు మహిళలకి, అలాగే ఉంటారు కదా వాళ్ళ కాపు క్యాస్ట్ ఓసీ లోకల్, అలాగే ఈబీసీ నేస్తాం అంటే బీసీ కులాల్లో వెనకబడిన వారికి, అలాగే వైఎస్ఆర్ చేయూత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వారికి, వీళ్ళకి ఇలాగ 1500 18,000 ఇచ్చేవారు. దీన్నే ఆడబిడ్డ నిధిని మార్చి నెల నెల ఇస్తాం 1500 అన్నారు. ఇప్పుడు ఏం చేయిందంటే ప్రభుత్వం దాన్ని ఒకేసారి ఈ యొక్క 18,000 రూపాయలు అంటే 1500 1200 12 నెలలు లెక్కేసుకుని 18,000 వస్తుంది. ఈ 18,000 ఒకేసారి విడుదలైతే ఇచ్చింది. దీనికి సంబంధించి 3300 కోట్లు కేటాయించారు. మిగిలిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి P4 అంటే ఎవరైనా స్వచ్ఛందంగా మేము గవర్నమెంట్కి సాయం చేయాలనుకున్నాం, కొంతమందిని మహిళల్ని దత్తత తీసుకుని వారికి ఆర్థిక ప్రోత్సాహం ఇస్తామంటే ప్రభుత్వం వారికి ఎటువంటి అబ్జెక్షన్ ఇవ్వదు. వాళ్ళకి ట్యాక్స్లో కూడా బెనిఫిట్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళు ట్యాక్స్ దేనికి కట్టేదాని బదులు ఇలా చూసుకుంటే అలాగే ఏదో ఒకటి చేయొచ్చు. మ్యాక్సిమం ఏ ఉపయోగం లేకుండా ఎవరు చేయరు కదా. సో వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చి ఉండొచ్చు. అయితే ఈ పథకాన్ని మనకి ఎప్పుడు అమలు చేస్తారనేది ఒక డేట్ అనేది ఫిక్స్ చేయలేదు, కానీ 3300 కోట్లు దానికోసం పక్కన పెట్టారు. సో మనకి ఈ జూన్ నెలలో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పడతాయి. తర్వాత జూలై నెలలో మనకి ఏదైనా పథకం అమలు చేయొచ్చు. తర్వాత ఆగస్టులో ఉచిత బస్సు, తర్వాత ఏ వినాయక చవితికో దసరాకో మనకి ఈ పథకాన్ని అమలు చేసే అవకాశం ఉంటుంది. సో డేట్ అయితే కంపల్సరీగా ప్రకటిస్తారు. బడ్జెట్ రెడీగా ఉంది, P4లో ధనవంతులు కూడా రెడీగా ఉన్నారు. మరి పథకాన్ని అమలు చేసి బడ్జెట్ సమకూర్చడానికి ప్రభుత్వానికి అయితే కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.